మోటార్ సైకిల్స్ దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు నిందితులను జిల్లా పోలీసులు అరెస్టు చేసినట్లు జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ వెల్లడించారు. శుక్రవారం నకరికల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ మాట్లాడారు. శుక్రవారం నకరికల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ మాట్లాడుతూ, ఈ మధ్య కాలంలో నకిరేకల్ పట్టణ పరిధిలో మోటార్ సైకిళ్ల వరుస దొంగతనాలు జరుగుతున్నందున నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డి పర్యవేక్షణలో నకిరేకల్ సిఐ రాజశేఖర్ ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాలుగా ఏర్పాటు చేసి గురువారం సాయంత్రం 5 గంటల సమయంలో Nakrekal police station inspector Rajasekhar, SI Lachireddy, Srinu, Suresh, Srikanth, Venkateswarlu 100 dial సిబ్బందితో నకిరేకల్ టౌన్లోని ఇందిరాగాంధీ బొమ్మ చౌరస్తా వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా సాయంత్రం 6 గంటల సమయం 2 మోటార్ సైకిళ్లను పోలీసులు ఆపి డాక్యుమెంట్లు, లైసెన్సులను చూపమనగా వారి వద్ద లేవని చెప్పినందున అనుమానం వచ్చి వారిని విచారించగా ఆ మోటార్ సైకిల్ నడుపుతున్న వ్యక్తి పాలడుగు అశోక్ తాను అట్టి మోటార్ సైకిల్ను నకరికల్లో దొంగతనం చేశానని, ఆ మోటార్ సైకిల్కు ఉన్న నెంబర్ ప్లేట్ను తీసివేసి తన వద్ద ఉన్న Passion Pro motorcycle number Parasuramulu యొక్క గ్లామర్ బైక్ నెంబర్ ప్లేట్ను బిగించి ఎవరికి అనుమానం రాకుండా తిరుగుచున్నాడని వివరించారు. ఏర్పుల పరశురాములు, బోడా సాయిరాంల పైన నకరికల్లో 9 కేసులు, సూర్యాపేటలో 1 కేసు, చౌటుప్పల్లో 1 కేసు, హయత్ నగర్లో 3 కేసులు, వనస్థలిపురంలో 1 కేసు, ఎల్బీ నగర్ 5 కేసులు, చైతన్యపురి 1, మిగతా 2 మోటార్ సైకిళ్ల యొక్క వివరాలను తెలియజేస్తూ కేసు ఏరియాలలో 24 మోటార్ సైకిళ్లను హోటళ్ల ముందు, బార్ షాప్ల ముందు, ఇండ్ల ముందు పార్క్ చేసిన వాటిని పాత తాళం చెవులతో లాక్ ఓపెన్ చేసి దొంగిలించుకుపోయి వాటిలో కొన్నింటిని పరశురాములు, సాయిరాములు 11 బైక్లను వారికి తెలిసిన వారికి అమ్ముకున్నారని వారు తెలిపారని ఎస్పీ పేర్కొన్నారు. మిగతా 13 బైక్లను నిర్మాణంలో ఉన్న పాలడుగు అశోక్ ఇంటి వెనకాల వద్ద దాచిపెట్టగా వాటితో పాటు వారి వద్ద నుండి మొత్తం 24 మోటార్ సైకిళ్లను నేరస్తుల నుండి స్వాధీనం పరుచుకొని నేరస్తులను జ్యుడిషియల్ రిమాండ్కు పంపడం జరిగిందని తెలిపారు. ఈ దొంగతనాల కేసును నల్గొండ డిఎస్పీ శివరాం రెడ్డి పర్యవేక్షణలో నకిరేకల్ సిఐ రాజశేఖర్ ఆధ్వర్యంలో పట్టుబడి చేసిన ఎస్ఐ లచ్చిరెడ్డి, పిసిఎస్ వెంకటేశ్వర్లు, శ్రీను, సురేష్, శ్రీకాంత్, వెంకటేశ్వర్లను జిల్లా ఎస్పీ అభినందించారు.